శ్రీమాత్రే నమః. రేగు చెట్టు గురించి తెలుసుకుందాం. రేగికాయలు అందరికీ కనిపిస్తాయి, కానీ రేగు చెట్లు చాలా తక్కువ మందికి తెలుసు ఈ కాలంలో పిల్లలకి. రేగు చెట్టు కనిపించినప్పుడు ప్రతి ఆకుకి ఆకుకి ముళ్ళు ఉంటుంది, అందుకే దాని జోలు ఎవరు వెళ్ళరు. కానీ రేగు చెట్టు నుండి వచ్చే గాలి కానీ ఆ వాసన కానీ, రేగు చెట్టు ఆకులు నలిపితే వచ్చే వాసన శరీరానికి చాలా మేలు చేస్తుంది. ఊపిరితిత్తులకు సంబంధించిన అది కూడా ఏదన్నా ఉంటే ఆ వాసన పీల్చడం వల్ల కొంచెం ఉపశమనం కలుగుతుంది. గొంతు నొప్పి లాంటివి కూడా ఆ రేగు ఆకులు నవలటం వల్ల తగ్గుతుంది. ఎక్కడైనా మానకుండా ఉన్న కొన్ని దద్దుర్లు పుండ్లు లాంటివి ఉంటాయి, మచ్చలు అయితే కూడా రేగు ఆకు నూరి పెడతారు మానకుండా ఉండే వాటికి. తర్వాత గొంతు నొప్పి లాంటివి అన్నప్పుడు రేగు ఆకు బాగా ఉపయోగపడుతుంది. అంటే అది నవిలి తినొచ్చు, రసం తీసుకొని తాగొచ్చు, పైన పోతలాగా కూడా వేయొచ్చు. రేగు ఆకు వల్ల చాలా ఉపయోగం ఉన్నాయి. రేగికాయలు తినటం వల్ల బొడ్డు చుట్టూ ఉన్న ఫ్యాట్ తొందరగా కరగాలి అంటే రేగికాయలు తినటం కన్నా వేరేది ఇంకేమీ లేదు ఆప్షన్ చెప్పొచ్చు.